GTV Telangana news కి స్వాగతం. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలంలోని సట్వాజీగూడలో సట్వాజీగూడ గ్రామ పటేల్ ఫట్ వరుణ్ పటేల్ జన్మదినం సందర్భంగా ఫట్ SATWAJI PHAD FOUNDATION ఆధ్వర్యంలో నిరుపేద గిరిజన మహిళా రైతులను ఉచిత ఎరువుల మరియు డిఎస్ఇన్ ఫేక్ టెంట్లను పంపిణీ చేశారు. సందర్భంగా గిరిజన మహిళలు వరుణ్ పటేల్ అభినందించారు. తాతకు తగ్గ తనయుడిగా మెచ్చుకున్నారు. మీ జీవితంలో ఉన్నత స్థాయిలో మరింత ముందుకు ఎదగాలని, మరెన్నో పుట్టినరోజులు వేడుకలను ఘనంగా జరుపుకోవాలని ఆశీర్వాదించారు. ఈ సందర్భంగా ఇంద్రవెల్లి గ్రామ పటేల్ మారుతి డొంగ్రే మాట్లాడుతూ ఫట్ వరుణ్ పటేల్ జన్మదిన వేడుకల్లో పేద మహిళ గిరిజన మహిళా రైతులకు ఉపయోగపడే వస్తువులు ఇవ్వడం చాలా బాగుందని, ఇలాంటి మంచి సేవలు చేస్తూ మరింత ముందుకు సాగుతూ భావితరాలకు ఆదర్శంగా నిలువన్నారు. ఈ కార్యక్రమంలో ఇంద్రవెల్లి గ్రామ పటేల్ మారుతి డొంగ్రేతో పాటు ఇంద్రవెల్లి మాజీ సహకార సంఘ చైర్మన్ దిలీప్ మోరే, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మూకాడే ఉత్తమ్, ఇంద్రవెల్లి మండల టౌన్ ప్రెసిడెంట్ జాహీర్, ఇంద్రవెల్లి మండల సామాజిక కార్యకర్త అరవింద్ చోలే, మార్కగూడ మాజీ సర్పంచ్ భీమరావు పాల్గొన్నారు.
SATWAJI PHAD FOUNDATION ఆధ్వర్యంలో ఉచిత ఆర్గానిక్ ఎరువులు పంపిణీ కార్యక్రమానికి ఇది మంచి ఆలోచన. ఎందుకంటే గిరిజన రైతులకు పట్టించుకున్న ఎవరు లేరు. ఏదో ఫెర్టిలైజర్ షాప్కి వెళ్ళి మనం ఆ మందులు కొంటున్నాం, దాంతో మనకి ఏమైతలేదు. భూమిలో ఉన్న రసాయనం వల్ల భూమి కూడా మనం ఏదైతే పండిస్తుంటామో అది కూడా కోల్పోతున్నాం. ఈరోజు మంచి ఆలోచన వరుణ్ పడ్ ఇటువంటి ఆలోచన తీసుకొని వచ్చి మీ అందరికీ ఉచితంగా ఇచ్చినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు.